సార్ మీరు మీరు మీ శ్రీమతి గారు ఇంత అన్యోన్యమైన దాంపత్యం కొనసాగించడానికి సార్ మూల రహస్యం ఏంటి సార్ ఇది ఇంత జీవితం ఎవరు కాదు సర్దుకుపోవడం ఆ పాట మీరు మళ్ళీ పాడతారా సార్ ఎవరికైనా ఎవరైనా వచ్చి మీకు చెప్తే భద్రం బీ కేర్ఫుల్ బ్రదరు ఎప్పుడో ఎప్పుడో పాడేమా మనం పాడేమా శ్రీగారు అవును అంతే ఆయన గోపాల అది మీకు తెలియదు మీకు ముందు పరేష్ రాజుతో జయించారు బాలేదని మళ్ళా నాతో జయించారు అదే ఆ పాత్ర పాట సార్ ఆ పాత్ర పాత్రే పాత్ర అదే గొప్ప సీక్రెట్ చెప్పారు సార్ అది అంటే చాలా మంది తెలిసి ఉండొచ్చు కానీ లేవండి సాగితే గొప్ప సాగుపోతే మ్యారేజ్ ఏం తలకాయ చెప్పండి అదే అదే అది సర్దు వాటర్లో సంసారం ఉంటుంది అవును ఇద్దరు పొలలు పుట్టిన తర్వాత ఇంకా నాలుగేళ్ళు ఏళ్ళు ఐదు ఏళ్ళు సంసారం తీసి డైవర్స్ ఏంటండి ఆ మాట అంటే ఏంటంటే మా ఇద్దరికి కెమిస్ట్రీ కుదరట్లేదు ఏదో వేవ్ లెంగ్త్ కుదరట్లేదు వేవ్ లెంగ్త్ కుదిరి పొందా పెళ్ళి నాడు అయితే అయితే గదిలో జరిగే సంబంధం ఎవరు చెప్తాడు కాబట్టి అది ఎవరు చెప్పినాయి మీకు డైవర్స్ ఇచ్చే లాయర్ చెప్పినా నాయన అన్ని బాగున్నాయి మీకు చేస్తాను ఎందుకైనా అయితే ఒక ఆరు నెలలు మీరు రాదు రండి ఈ లోపల మళ్ళీ ఏమైనా మార్పులు మారుతాయేమో చెప్తాడు ఎవరైనా కలిసి ఉండమంటారని వెళ్ళిపోమని ఎవరే అందరూ కదా అంతే కదా సార్ షూబ్లోంచి బయటకు వచ్చిన పేస్ట్ని షుభు నుంచి బయటకు వచ్చిన పేస్ట్ని పంపించాలనుకోరు అలాగేనా పంపగలవా ట్రై చేసి చేతికి అంటుందా పని పంపలేదు అలాగే గడప దాటి వెళ్ళినట్టు సంసారాన్ని కూడా ఎవరైనా లోపలికి తీసుకురాలేదు అది వాళ్ళిద్దరి మధ్యలో ఉండాలి అంతే కదా సార్ అందుకే సంసారం ఉన్నాడు అమెరికాలో ఒకసారి వెళ్ళినప్పుడు సంసారపక్షంగా ఉంటే బాగుంటుంది అన్న ఒక పెద్ద కోపం సంవత్సరపక్షం అని మూడు సార్లు అన్నారు ఇప్పుడు సంసారపక్షం అంటే ఏమిటంటే అని అడిగింది ఎన్ను అయిందమ్మా మనం వచ్చాను ఇరవై ఎనిమిది సంవత్సరాలు అయిందన్నాడు అంది సరే బాగానే ఉంది పెళ్లి ఎన్న ముప్పై ఏళ్ళు అయింది ఈ ముప్పై ఏళ్ళు మీ అమ్మ నాన్న ఎప్పుడన్నా గదిలో కూర్చుని తలపేసుకుని లోపల కూర్చుంటాం నువ్వు చూసావా అన్న నేను చూడలేదు అదే సంసారం అంటే అన్నా ఏం చెబుతాను దానికి అర్థం మరి ఆ జ్ఞానం ఉండాలి అడగకూడదని అలా తయారైంది ఇప్పుడు యువతంతా ఎందుకు పాడవుతుంది రెండే రెండు నోట్ చేసుకున్నాం మీ మాస్టర్ చెప్పినా మా మ్యాస్టార్ చెప్పినా వాళ్ళ మ్యాస్టార్ చెప్పిన ఎవరు చెప్పినా రోడ్డుకి వెడం పక్కనే నడవమన్నారు కుడిపా గురించి వాళ్ళు నోటమ్మని రాలేదు ఇప్పటికీ రోడ్డు మీద పోలీసు వాడు కూడా కీప్ లెఫ్ట్ అంటాడు రైట్ అని మాట రాదు కుడి పక్కన నడవటం కనుక నేర్చుకుంటే ఎడంపక్కన నడవటం నేర్చుకుంటే కుడిపక్కనడితే ఏంటి అనేది నీకే తెలుసు ఇది చేతి సాధన కీప్ లెఫ్ట్ అంటే అందరూ ఆయన మా చిన్న తండ్రి ఉందనుకోండి కరెక్టే అనుకోండి గురుగారు ఇప్పుడు కుడిపక్కన అంటాడు ఎవరి ఏరి చోడ మోహం పడతాడు కాబట్టి దీన్ని బట్టి అర్థం నీకు సాధన తక్కువ వాదన ఎక్కువ సాధన తక్కువ వాదన ఎక్కువ అంటే రెండు మనకి విజ్ఞానం పెరగాలి విజ్ఞానం పెరగాలి మనకి టీవీలు వస్తున్నాయి ఫోన్లు వస్తున్నాయి సెల్ ఫోన్లు వస్తున్నాయి ఇంకా రకరకాలుగా విజ్ఞానం పెరుగుతుంది కానీ మనకి జ్ఞానం బాగుట్టుకుంటున్నాం అమ్మ నన్ను అమ్మానే అమ్మాయిని పిలవాలనే జ్ఞానం పోయింది తప్పు కదా మాతృభాష అన్నారు అరవ వాడికి అరవం తెలుగు వాడి తెలుగు తమిళ వాడి వాళ్ళ మాతృభాష తల్లితో సమానం అన్నారు తల్లి పదం ఎంత గొప్పది మనకి తెలియకుండా నేను ఎవరిని నేర్పకుండా మనకేదో అనుకోకుండా తప్పదు అమ్మ అంటాం ఎందుకంటాం కదా అమ్మ ఎంత గొప్పది తండ్రి ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళు నేర్పేది జ్ఞానం తల్లి అట్టే కాదు ఒక ఏజ్ వచ్చేంతవరకు నీకు నేర్పేది ఆల్ ఇంగ్స్ నేర్పేది మదర్ టాకింగ్ డ్రింకింగ్ వాకింగ్ సెట్టింగ్ అన్నీ నేర్పేది మదరే తల్లి బిడ్డ ఎదుగుదలకి మాతృభా మాతృస్థన్యం ఎంత అవసరం బిడ్డ ఎదుగుదలకి మాతృస్థన్యం ఎంత అవసరమో బిడ్డ మానసిక వికాసానికి మాతృభాష అంత అవసరం తెలుసుకోవాలి ఎవరు చెప్తాడు వాళ్ళు కుర్రాలు చెప్పేవాడు లేడు వినేవాడు అసలు ఎంత ఎన్ని విషయాలు సార్ మీరు అసలు అలవోకగా మీకు మీరు ఎన్ని సందర్భాలు ఇలాంటివి చెప్పారు తెలియదు కానీ మీకు మీ భాష కానీ మీ ఆలోచన కానీ సార్ నిజంగా ధన్యులం అవుతున్నాం అందరం అది కూడా మంచి కామెడీతో చెప్తున్నారు అందరికీ అర్థమయ్యేలాగా చదవాలంటే రామాయణ జీవితాన్ని చదవక్కర్లా వాడు ఏం మారట్లేదని చెప్పేస్తున్నాడు కుర్రాడే వదిలేవయా జీపే వాడు నేర్చున్నాడు అంటారు పెద్దవాడి అడే నేర్చుకుంటాడు ఏమైనా కొద్ది అవసరం చేస్తుంది సార్ చివరిగా ఒక మాట మీరు బ్యాంకులో పనిచేశారు కాబట్టి ఈ తరం వాళ్ళకి డబ్బులు ఆదా చేయడం ఎలా ఎలాగా అనవసరం ఖర్చులు మానేయడం బెటర్ సింపుల్ దాచుకోవాలా డబ్బులు అంటే చైనా వెళ్ళాను వెళ్ళినప్పుడు అప్పుడు చైనా అంటే మనకంటే జనాభా ఎక్కువ పూర్ కంట్రీ ఉంది కదా అక్కడికి వెళ్తే స్వర్గంలా ఉంది నాకు అనుమానం వచ్చి అక్కడ అడిగాను అడిగితే అక్కడ ఫైనాన్షియల్ కంట్రోల్ అంటే మన ఫైనాన్స్ మినిస్టర్ మేము విన్నది ఇలా అండి ఇంత మార్పు వచ్చింది స్వర్గంలా ఉంది వాటి సీక్రెట్ బి ఇచ్చాను ఇట్ బోర్డు మీద ఒక సెంటెన్స్ లేదు సార్ నో సీక్రెట్ వీ లివ్ అకార్డింగ్ టు అవర్ ఇయర్నింగ్స్ అన్నారు డ్రైవర్ ఎలా ఉండాలి డ్రైవర్ వాడే అలా ఉండాలి అంతేగాని వాళ్ళ మా ఓనర్ అమ్మాయి వాళ్ళ అబ్బాయి టీవీ చూస్తున్నాడు కానీ నేను కూడా కొనాలంటే లోన్లు పెట్టాము ఇన్స్టాల్మెంట్లు అది చేసుకుంటే ఎవరు నష్టం నష్టపోతుంది చాలా గొప్ప మాట సార్ చాలా అవసరం ఈ తరానికి అందుకే అంత అంత సూటిగా అడిగాను సార్